ఎన్నికల వేళ ఏపీ రాజకీయాల్లో వైసీపీ వర్సెస్ కూటమితో పాటు ys jagan వర్సెస్ sharmila చర్చ కూడా బలంగా వినిపిస్తోంది. కడప లోక్సభ స్థానంలో ఏపీ పీసీసీ చీఫ్ హోదాలో sharmila పోటీ చేస్తుండటం, ఆమెపై పోటీకి వైఎస్ అవినాష్ రెడ్డిని జగన్ నిలబెట్టడం హాట్ టాపిక్ గా మారింది. ఈ సమయంలో కడప లోక్సభ స్థానంలో sharmila గెలుపోటములపై జగన్ సంచలన కామెంట్స్ చేశారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్ ప్రచారంతో హోరెత్తిస్తున్నారు. రోజుకు 3 సభలు పెడుతూ అవిశ్రాంతంగా పోరాటం చేస్తున్నారు. విపక్షాలపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. 2014 ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను కూటమి నేతలు ఏ మేరకు అమలు చేశారో ఆలోచించాలని ప్రజలకు గుర్తు చేస్తున్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో జగన్ సంచలన కామెంట్స్ చేశారు. మోదీతో ఉన్న బంధం, కడపలో sharmila పోటీ, అందులో రేవంత్, చంద్రబాబు పాత్ర, ఆ స్థానంలో షర్మిలకు వచ్చే ఓట్లు మొదలైన విషయాలపై స్పందించారు. ప్రధానితో తనకున్నది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఉన్న బంధం మాత్రమే అని స్పష్టం చేశారు. ఇప్పుడు వారు రాజకీయంగా తమ ప్రత్యర్థులని గుర్తు చేశారు. ఇప్పుడు మోడీ చంద్రబాబుతో జతకట్టారని, వారంతా తమ ప్రత్యర్థులని అన్నారు. ఇదే సమయంలో రానున్న రోజుల్లో తమ సహాయం మోదీకి ఉంటుందా ఉండదా అన్న విషయంపై స్పందించాల్సిన అవసరం లేదని తెలిపారు. ఇక కడప లోక్సభ స్థానం నుంచి ఎంపీగా పోటీ చేస్తున్న sharmila పైన జగన్ స్పందించారు. sharmila పోటీ చేయటంపై తనకు బాధ లేదని, కానీ ఆమె డిపాజిట్ కోల్పోతుందనే బాధ ఎక్కువగా ఉందని అన్నారు. ఇదే సమయంలో ఆమె చేస్తోంది కరెక్ట్ కాదన్నారు. అక్రమ కేసులో ఛార్జిషీట్లలో తన తండ్రి వైఎస్ఆర్ పేరు, తన పేరు చేర్చింది కాంగ్రెస్, టీడీపీలే అన్నారు. ఇదే సమయంలో ఇప్పుడు తన చెల్లెలు కాంగ్రెస్ పార్టీలను రేవంత్ ద్వారా నడిపిస్తున్నది చంద్రబాబే అని జగన్ సంచలన ఆరోపణ చేశారు. కాంగ్రెస్ అనేది చంద్రబాబు రిమోట్ కంట్రోల్ తో నడుస్తున్న పార్టీ అని జగన్ వ్యాఖ్యానించారు.